Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణ వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో కావ్య కనిపించకపోవడంతో తట్టుకోలేక ఇంట్లో అందరి ముందు రాజ్ని నిలదీస్తూ ఉంటుంది. రాజ్, కావ్య ఎక్కడ ఉంది? కావ్య ఏమైంది? నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, కావ్య అసలు కనిపించటం లేదు. చెప్పు, కావ్యని ఏం చేశావు చెప్పరా? నేను హాస్పిటల్లో ఉన్న తర్వాత ఏం జరిగింది అని అడగడంతో దానికి రాజ్, మామీ ఇప్పుడు నీ ఆరోగ్యమే బాగోలేదు, అదంతా ఎందుకు, తర్వాత చూసుకుందాం, ముందు మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇప్పటికే చాలా టైం అయింది అని అంటుంటే, చూడు రాజ్, ఈరోజు కావ్య గురించి నాకు నిజం చెప్పకపోతే నేను ఇక జీవితంలో నీతో మాట్లాడను, చెప్తావా లేదా? చెప్పకపోతే నా మీదొట్టే అని చెప్పి ఇంకా వెంటనే రాజ్ చేతిని తీసుకొచ్చి తన తల మీద వేసుకుంటుంది. ఒక్కసారిగా రాజ్ ఏం మాట్లాడలేక కావ్య కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పడంతో ఆ మాటలకి అపర్ణ, ఏం మాట్లాడుతున్నావు రాజ్, కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోవడమేంటి అని అంటుంటే, అవును అవును ఆంటీ, కావ్యని ఈ ఇంటి నుంచి చాలా నిర్దాక్షిణ్యంగా గెంటేశారు. ఒక విధంగా చెప్పాలంటే ఇదిగో ఇక్కడి నుంచుందే మా అత్త, మా అత్త మూలనే అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రాణి వైపు చూపిస్తూ అపర్ణకి చెబుతుంది. ఒక్కసారిగా అపర్ణ ఆవేశంగా, నాకు తెలుసు, నాకు ఖచ్చితంగా తెలుసు, నేను నేను లేని లేని టైం చూసి చాలా అంటే చాలా తెలివిగా నా కోడల్ని ఇంటి నుంచి గెంటేస్తావని నాకు తెలుసు రుద్రాణి, నాకు తెలుసు, నువ్వు చేసిన నిర్వాకమే అని నాకు అర్థమైంది. మొదటి నుంచి నాకు నీ మీద ఒక చిన్న అనుమానం ఉండేది, కానీ ఈ రోజుతో ఆ అనుమానం క్లియర్ అయిపోయింది. అసలు నా కోడల్ని ఇంటి నుంచి పంపించేసి ఏం సాధించాలనుకున్నావు రాజ్? రాజ్, ఈ మందర చెప్పిన మాటలు విని ఏ పాపం తెలియని నా కోడల్ని ఇంటి నుంచి పంపించేస్తావా అని చెప్పి అపర్ణ అయితే ఇక రాజ్ని నిలదీస్తూ ఉంటుంది. రాజ్ అయితే, మమ్మీ నీకేం తెలీదు మమ్మీ, తను తను చేసిన పని వల్లే కదా ఈరోజు నీకు దుస్థితి పట్టింది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో రుద్రాణి అయితే, అమ్మో ఇప్పుడు రాజ్ అపర్ణని అపర్ణోదిని నిలదీస్తే ఖచ్చితంగా అపర్ణొదిన రాజ్కి నిజం చెప్తుంది. తరువాత రాజ్ అంతటి రాజే కావ్యకి క్షమాపణ చెప్పి మళ్ళీ ఇంటికి తీసుకురావచ్చు అని చెప్పి రుద్రాణి ముందుకి వచ్చి, ఏంటొదినా మాట్లాడితే నేనేదో తప్పు చేశానని, నా వల్లే రాజ్ నీ కోడల్ని ఇంటి నుంచి పంపించేశాడని నన్ను రకరకాలుగా మాట్లాడుతున్నావు. అసలు నీ కోడలు ఏం చేసిందో నీకు తెలుసా? తను చెయ్యవలసిన తప్పులన్నీ చేసేసింది. అవి తెలిసేసరికి మాకు మొహం చూపించుకోవడానికి సిగ్గేసి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. తనని ఇంటి నుంచి వెళ్ళిపోమని ఎవ్వరూ చెప్పలేదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే కావ్యతో కావ్య గురించి అపర్ణతో చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. మమ్మీ మమ్మీ అని చెప్పి రాజ్ ఇక అపర్ణని పట్టుకోబోతుంటే, వద్దు, నన్ను ముట్టుకోవద్దు, ఇంతవరకు మీ నాన్నే తప్పు చేశారని మీ నాన్నని కన్నెత్తి చూడటానికి కూడా అసహించుకునే నన్ను ఈరోజు ఆ తండ్రికి పుట్టిన కొడుకు కూడా అదే తప్పు చేశాడు అని రుజువు చేసుకున్నావురా. నీలాంటి వాణ్ణి ఇక నేను జీవితంలో క్షమించను, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని వెళ్ళిపోమ్మంటాడు. ఇంతలో ఇందిరాదేవి అలాగే ప్రకాశం ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా అపర్ణ దగ్గరికి వస్తుంటారు. అపర్ణ అయితే, అత్తయ్య దయచేసి వాణ్ణి ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పండి, వాడిక్కడుంటే నేను ఏదైనా చేస్తాను అని చెప్పి గట్టిగా అరవడంతో రాజ్ ముందు నువ్వు లోపలికి వెళ్ళు, నిదానంగా నేను అన్నీ మాట్లాడతానని సుభాష్ అయితే రాజ్ భుజం మీద తట్టి రాజ్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా ఇందిరాదేవి అలాగే ధాన్యలక్ష్మి అపర్ణని చిన్నగా తన గదిలోకైతే తీసుకెళ్తారు. అత్తయ్య ఇంత జరిగింది, మీరు కూడా ఏం మాట్లాడలేకపోయారా అని అడగడంతో ఆ మాటలకి ఇక అపర్ణ అయితే ఇందిరాదేవిని అడగడంతో ఇందిరాదేవి అపర్ణతో ఏం మాట్లాడలేక మౌనంగా తల కిందకి దించుకుంటారు. అత్తయ్య నా కోడల్ని ఇంటి నుంచి పంపించేసి ఇలా మీరు మౌనంగా ఉండడమే సమాధానం కాదు, అసలు ఏమైంది మీ పెద్దరికం అని చెప్పి అపర్ణ ఇక ఇందిరాదేవిని కూడా నిలదీస్తుంది. ఇందిరాదేవి నన్ను క్షమించమ్మా, క్షమించు, నేను ఏమీ మాట్లాడని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను అని చెప్పి ఇందిరాదేవి చెప్పడంతో ఇక అపర్ణ నాకు అర్థమైపోయింది, నాకంతా అర్థమైపోయింది, మీరందరూ ఉండగానే వాడు కావ్యని ఇంటి నుంచి పంపించేశాడని నా కోడల్ని నా కోడల్ని నేనే తెచ్చుకుంటాను అని చెప్పి అపర్ణ ఇక అప్పటికప్పుడు లేచి వెళ్ళబోతుంటే అపర్ణ ఈ పరిస్థితుల్లో ఈ టైంలో ఎక్కడికి వెళ్తావు అని అంటుంటే, చూడండి అత్తయ్య దయచేసి నన్ను ఆపడానికి ప్రయత్నించద్దు, నా కోడల్ని ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి ఇక కావ్య ముందడుగు వేసి గుమ్మం దాకా వెళ్తుంది. ఇంకా సుభాష్ అయితే అపర్ణ ఈ టైంలో ఒంటరిగా వెళ్ళడం అంత మంచిది కాదు, నీకిష్టం లేకపోయినా నీతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పి సుభాషిక అపర్ణతో చెప్పడంతో అపర్ణ మౌనంగా ఉంటుంది. ఇక సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరూ కలిసి కావ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. కావ్య వాళ్ళ కనకమైతే సుభాష్ని అలాగే అపర్ణని చూసి ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతుంది. ఇక పరుగు పరుగున కా కావ్య కావ్య మీ అత్తయ్య అలాగే మీ మామగారు వచ్చారే అని చెప్పడంతో ఇంకా కావ్య చాలా సంతోషంగా గుమ్మం దాకా పరిగెత్తుకుంటూ వస్తుంది. సుభాష్ని అలాగే అపర్ణని చూసి, అత్తయ్య మామయ్య గారు ఈ టైంలో ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇంకా కావ్య, రండదిని గారు గుమ్మం బయటే ఉండిపోయారేంటి, లోపలికి రండి అని ఇక కనకం వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉంటుంది. అపర్ణ అయితే నన్ను నన్ను క్షమిస్తావా కావ్య అని అడగడంతో, అదేంటత్తయ్య నేను మిమ్మల్ని క్షమించడమేంటి, అసలు మీరు ఏం తప్పు చేశారని అని చెప్పి కావ్య అపర్ణని అడుగుతూ ఉంటే, నా వల్లే కదమ్మా వాడు నిన్ను అవమానించి అనుమానించి ఇంటి నుంచి బయటికి పంపించేశాడు, మరి నేను నీకు క్షమాపణ చెప్పాలి కదా అని అంటుంటే, అత్తయ్య మీరు నన్ను అర్థం చేసుకున్నారు, తల్లిలాగా నన్ను ఆదరించారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, లేదు మీ నోటి నుంచి ఆ మాట వినడానికి కూడా వీల్లేదు, మీరు అలా మాట్లాడకండి, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది, ఎందుకత్తయ్య ఈ టైంలో నా దగ్గరికి వచ్చారు, ఫోన్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా అని అంటుంటే ఒక్కసారిగా అపర్ణ, కావ్య నిజం చెప్పు, నిజంగానే నువ్వు నా కోసం ఆ ఇంటికి వచ్చేదానివా అని అడగడంతో ఆ మాటలకి కావ్య, ఆ ఇంట్లో కాదు గాని మిమ్మల్ని ఏ గుడిలోనో కలిసి ఉండేదాన్ని అని చెప్పి కావ్య కాస్త ఇబ్బందిగా ఇంకా అపర్ణకి చెప్పడంతో అపర్ణ, నాకు అర్థమైంది, నాకు బాగా అర్థమైంది, నా కొడుకు ఒక బాబుని తీసుకొచ్చి వీడికి తండ్రినని చెప్పిన రోజు కూడా నీ మనసు ఇంతలాగా ముక్కలవలేదు, కానీ ఈరోజు నీ మనసు ఎంత బాధపడిందో నీ మాట్లాడే విధానమే చెబుతుంది. చూడు కావ్య, నాకు ఆరోగ్యం బాగోలేక వాడు ఆవేశంలో ఏదో తొందరపాటు నిర్ణయం తీసుకొని నోరు జారాడు, అవన్నీ మనసులో పెట్టుకోవద్దు, వచ్చే పదమ్మా మన ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, అత్తయ్య నా కోసం మీరు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో నేను రావడం అనేది ఎన్నటికీ జరగదు. మావయ్య గారు, ఇప్పటికే చాలా టైం అయింది. అత్తయ్య గారికి ఆరోగ్యం బాగోలేదు. అత్తయ్య గారు రెస్ట్ తీసుకోవాలి. ముందు అత్తయ్య గారిని తీసుకెళ్ళండి అని చెప్పడంతో ఆ మాటలకి అపర్ణ అంటే నన్ను వెళ్ళిపోమ్మనే కదమ్మా చెప్తున్నావు, అర్థమైంది, బాగా అర్థమైంది అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే, అయ్యో అత్తయ్య మీ కల అర్థమైందా? లేదు, నేను మిమ్మల్ని వెళ్ళమని చెప్పట్లేదు. నా కోసం వచ్చారు, నాతోనే ఉంటాను అంటే ఇక్కడ మీరు ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. కానీ నన్ను మీ అబ్బాయి గారి కోసం మాట్లాడి తీసుకెళ్తానికి వస్తే నేను ఎన్నటికీ మీతో రాను, రాలేను కూడా అని చెప్పి ఇక కావ్య తెగేసి అపర్ణకి చెప్పేస్తుంది. పక్కనున్న సుభాష్ అయితే, అమ్మ కావ్య, వాడేదో ఆవేశంలో ఉండి తొందరపడి నోరు జారాడు, నువ్వు అవే మనసులో పెట్టుకోవద్దమ్మా అని చెప్పి సుభాషిక కావ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే కావ్య మాత్రం, క్షమించండి మామయ్య గారు, క్షమించండి. ఎన్ని రోజులు ఆయన నన్ను అర్థం చేసుకున్నారు, అలాగే నా ప్రేమని తెలుసుకున్నారు అని అనుకున్నాను. కానీ ఆయన కేవలం కేవలం నన్ను ఆ ఇంట్లో ఏ రకంగా ఉంచారో మీ అందరి ముందే బయట పెట్టారు కదా. వద్దు మావయ్య గారు, వద్దు. మళ్ళీ నేను వాటేమిటిని గుర్తు చేసుకోవాలని అస్సలు అనుకోవట్లేదు అని చెప్పి ఇక కావ్య ఒక్కసారిగా కళ్ళు మూసుకుని తన రెండు చెవులని తన చేతులతో మూసి ఇక ఆ మాటలొద్దు అని గట్టిగా మాట్లాడుతుంది. ఇంతలో అదే టైంలో కృష్ణమూర్తి రావడంతో కృష్ణమూర్తి వాళ్ళని చూసి, బాగున్నారా అమ్మా, మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అపర్ణని పలకరించడంతో అపర్ణ, ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది కానీ అని అంటుంటే ఇక కృష్ణమూర్తి కనకంతో, కనకం, వచ్చిన వాళ్ళకి కాఫీలు టీలు ఇచ్చావా? ఇలా నిలబడే మాట్లాడుతున్నావా? కూర్చోండి. మీరు కావ్య కోసం వచ్చారా? కావ్యని చూసి వెళ్ళటానికే కదా, చూశారుగా. కనకం, కాఫీ టీలు ఇచ్చావా? తీసుకున్నారా? సరే అయితే ఇక బయలుదేరుతున్నారా అయితే అని చెప్పి కృష్ణమూర్తి వాళ్ళతో చాలా కోపంగా మాట్లాడుతుంటాడు. ఇక సుభాష్ అయితే, చూడండి బావగారు, మీ కోపానికి కారణం అర్థం చేసుకోగలను, కానీ మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి అని అంటుంటే, ఏం అర్థం చేసుకోవాలి బావగారు? నా కూతుర్ని ఒక నిస్సహాయురాలాగా, తప్పు చేసిన ఒక తప్పుడు మనిషిలాగా నిండు సభలో నలుగురు మధ్యలో నుంచోపెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీ అబ్బాయి గారు. కానీ నా కూతురు ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు. నా కూతురికి ఈ ఇంట్లో స్థానం లేదనుకున్నారా? నా కూతురికి పట్టెడన్నం పెట్టలేననుకున్నారా? ఎందుకు బావగారు ప్రతిసారి ఎందుకు ఈ గొడవలు? వద్దు, మా అమ్మాయి మాతోనే ఉంటది. మా అమ్మాయి మా ఇంట్లో ఉంటే మాకేం భారం కాదు. ఇక మీరు బయలుదేరండి అని చెప్పి కృష్ణమూర్తి వాళ్ళతో చాలా గట్టిగానే మాట్లాడతాడు. అపర్ణ, చూడండి అన్నయ్య గారు, ఇంతవరకు ఎప్పుడూ నేను మీతో మాట్లాడింది లేదు. కానీ నా కోడలి కోసం ఇలా మాట్లాడవలసి వస్తుందని అస్సలు అనుకోలేదు. నా కొడుకు తప్పు చేశాడు, కానీ ఆ తప్పుకి కారణం నేనే. అందుకే నేనే కావ్యకి అలాగే మీ కుటుంబానికి క్షమాపణ చెప్పాలని వచ్చాను. నన్ను నన్ను క్షమించండి అని చెప్పి ఇక అపర్ణ వాళ్ళందరికీ క్షమాపణలు చెప్తుంది. ఇక కృష్ణమూర్తి అయితే, చూడండమ్మా, మీరు మాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? మీ క్షమాపణల కోసం కాదు, నా కూతురి జీవితం కోసం ఆలోచించి నేను ఇలా మాట్లాడుతున్నాను. అల్లుడు గారు ఎట్లాంటి వారో మాకు బాగా తెలుసు. అట్లాంటి అల్లుడు దొరకడం ఒక విధంగా మేం చేసుకున్న అదృష్టమే. కానీ ఆ అల్లుడి స్థానంలో, ఆ అల్లుడి మనసులో నా కూతురు కూడా ఉండాలి కదమ్మా. నా కూతురు తన మనసులో లేదని, అసలు తనకి నా కూతురు భార్యే కాదని అందరి ముందు మాట్లాడారు. అప్పుడు అప్పుడు ఆ ఇంట్లో ఉన్న దుగ్గిరాల పెద్దరికం ఏమైపోయిందో నాకు అర్థం కావట్లేదు. అట్లాంటి స్థానం లేని ఇంట్లో ఇంకా నా కూతురు ఎందుకమ్మా, చెప్పండమ్మా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అయితే అపర్ణని అడగడంతో అపర్ణ ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా సుభాష్తో ఇంటికి వచ్చేస్తుంది. ఇంతలో రాజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటే అపర్ణ రాజ్ దగ్గరికి వెళ్ళి, ఏంటి బాధపడుతున్నావా? ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు బాధపడకూడదు. కావ్యని నీకిష్టం లేదు కాబట్టి ఇంటి నుంచి పంపించేశావు. పైగా నేను మామూలుగానే ఉన్నాను. ఇక దేనికి రాజు నువ్వు బాధపడుతుంది అని అంటుంటే, మమ్మీ ఏంటి మమ్మీ నా గురించి అంతా తెలిసి కూడా అని అంటుంటే, అవును అంతా తెలిసే మాట్లాడుతున్నాను. ఒకప్పుడు ఒక బిడ్డని ఎత్తుకుని వచ్చి నా కొడుకే అని అందరి ముందు చెప్పినా నీ భార్య మాత్రం నమ్మలేదు. కన్న తల్లిని ఈ చేతులతో పెంచాను, నేనే నమ్మలేకపోయాను. కానీ నీ భార్య నువ్వు ఏ తప్పు చెయ్యవని నమ్మింది. అట్లాంటి భార్యని దూరం చేసుకుని ఇక్కడ సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నావు చూడు. నిన్ను చూస్తుంటే సంతోషపడాలో లేకపోతే బాధపడాలో నాకు కూడా అర్థం కావట్లేదు రాజ్ అని చెప్పి ఇక అపర్ణ రాజ్ని అసహించుకుని అపర్ణ రాజ్కి చీవాట్లు పెడుతుంది. ఇదంతా చూస్తున్న రాహుల్ రుద్రాణి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని, ఏంటి ఇప్పుడు అపర్ణ కోసం రాజ్ కావ్యని మళ్ళీ ఇంటికి తీసుకొస్తాడా అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో రాజ్ లేచి, మమ్మీ నేనే తప్పు చెయ్యలేదు, నేనెవ్వరిని బాధ పెట్టలేదు, నన్ను అనవసరంగా మీ మాటలతో ఇబ్బంది పెట్టకండి అని చెప్పి రాజ్ వెళ్ళిపోతుంటే, రాజ్ ఇంకెన్నాళ్ళు రాజ్ తప్పించుకుంటావు, ఇక నువ్వు ఎన్ని రోజులని ఇలా మొహం చాటేసుకుని తిరుగుతావు, నువ్వు కావ్యని నిర్దాక్షిణ్యంగా నీ నుంచి ఈ ఇంటి నుంచి దూరం చేశావని, తప్పు చేశానని నీ మనస్సాక్షికి తెలుసు, కానీ నువ్వు దాన్ని బయట పెట్టలేకపోతున్నావు. ఏదో ఒకరోజు ఈ విషయంలో నువ్వు ఇంతకీ ఇంత కృంగిపోతావు అని చెప్పి అపర్ణ రాజ్కి చీవాట్లు పెడుతుంది. ఇక రాజ్ తన గదిలోకి వెళ్ళి, అవును నేను తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, ఏ తప్పు చేయని నా భార్యని ఇంటి నుంచి పంపించేశాను, తన మనసు విరిగిపోయేలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, నేను నేను ఇంత పెద్ద తప్పు చేస్తానని కలలో కూడా ఊహించలేదు. నా భార్యతో, మాకు పుట్టబోయే పిల్లలతో సంతోషంగా ఉంటానని నేను ఎన్నో కలలు కన్నాను. నా కలలన్నీ ఇలా అడియాసలు అవుతాయని అస్సలు ఊహించలేకపోయాను. భగవంతుడా, ఎందుకు ఎందుకు నాకు ఇంత పెద్ద శిక్ష వేశావు అని చెప్పి రాజ్ తన గదిలో ఇక కబోర్డ్ ఓపెన్ చేసి ఒక ఫైల్ తీసి ఏదో చూస్తూ తనలో తను కుమిలిపోతుంటాడు. ఇక ఇంతకీ రాజ్ ఇదంతా కావాలని చేశాడని మనకి అర్థమవుతుంది. రాజ్ ఎందుకు ఇలా చేశాడు? కావ్యని ఎందుకు అంతలా బాధ పెట్టాడు? తను చేస్తుంది తప్పని తెలిసిన కావ్యని ఎందుకు ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?